నంద్యాల జిల్లా డోన్ మండలంలో జగనన్న కాలనీ పేరుతో కొన్ని వందల ఎకరాల ప్రభుత్వ భూములను రెవెన్యూ అధికారులు కాసులకు కక్కుర్తిపడి వైసీపీ నాయకులకు కట్టబెట్టి ఆ భూముల్లో సాగులో లేని అనామకుల పేర్లతో పట్టాలను సృష్టించి ప్రభుత్వం తరఫున లక్షల కొద్ది డబ్బులు కాజేశారని వీటిపై ఉన్నతాధికారులతో సమగ్ర విచారణ జరిపించి సిపిఐ న్యూ డెమోక్రసీ ఉమ్మడి కర్నూలు జిల్లా కార్యవర్గ సభ్యుడు కె రంగనాయకులు డిమాండ్ చేశారు. రెవెన్యూ అధికారులతో అధికార పార్టీ నాయకులు కుమ్మక్కై కాజేసిన ప్రభుత్వ భూముల యొక్క సర్వే నంబర్లతో సహా అన్ని ఆధారాలు తన వద్ద ఉన్నాయని వీటిపై అధికారుల దృష్టికి తీసుకెళ్తారని కొత్తగా ఏర్పడిన కూటమి ప్రభుత్వం డోన్లో జరిగిన ప్రభుత్వ భూమి కుంభకోణాలపై తక్షణం స్పందించి న్యాయం జరిగేలా చూడాలని డిమాండ్ చేశారు.
అంటే డోన్ నియోజకవర్గం వ్యాప్తంగా ఒక డోన్ టౌన్ రూరల్ ఏరియాలో మాత్రం ఒక జగనన్న కాలనీలు పేదలకు ఇళ్ళ డెవలప్మెంటు వాళ్ళ సొంతింటి కల నెరవేరుస్తామని చెప్పి గత ప్రభుత్వం హామీ ఇచ్చింది. దాంట్లోన భూ కుంభకోణం అని అనొచ్చు, లేదా భూ కబ్జా భూ భూమి కుంభకోణం అనే అనొచ్చు అని నేను అనుకుంటున్నా. వాస్తవం ఏంటంటే జగనన్న కాలనీల పేరుతో దాదాపుగా వందల ఎకరాలు ప్రజలకి ఇల్లు కట్టిస్తున్నామని చెప్పేసి ప్రభుత్వ భూములు సేకరణ చేస్తూ, ప్రైవేటు భూములు సేకరణ చేస్తూ, భూసేకరణ పేరు మీద దాదాపుగా జగదుర్తి, ఉడులపాడు, దొరపెల్లె ఈ ప్రాంతాల్లో మాత్రం ఎకరాకి ఎకరాన అర్ధెకరాన ఇలా భూమి తీస్తూ ప్రైవేటు భూములను కొన్నారు, ఇటు ప్రభుత్వ భూములను తీసుకున్నారు. ప్రభుత్వ భూములకేమో కొంతమంది ప్రైవేటు వ్యక్తులకు ఎవరైతే అధికార పార్టీ ఉన్నారో వాళ్ళకి అనుకూలంగా ఉన్న వారిపైన ప్రభుత్వ భూములను, అసైన్మెంట్ భూములను, ఏడబ్ల్యూ ల్యాండ్ను, వంక, రస్తా, పోరంబోకు ఇలాంటి భూములపై పట్టాలు చేయించి వారికి అనుకూలమైన వారిపైన పట్టాలు చేయించి ప్రభుత్వమే మరీ కొనుగోలు చేసుకునేటట్టు ఎకరాకి పదహైదు లక్షలు, పది లక్షలు ఇలా విడతల వారీగా వాళ్ళకి డబ్బులు రెవెన్యూ శాఖ శాంక్షన్ అయ్యే విధంగా చేసింది. ముఖ్యంగా ఇవన్నీ కుంభకోణంలో రెవెన్యూ కీలక పాత్ర పోషించింది. ఎవరైతే అప్పుడు వైసీపీ నాయకులు ఇక్కడ మండల స్థాయి నాయకులు కావచ్చు మరియు గ్రామ స్థాయి నాయకులు కావచ్చు, వారికి సహకారం చేస్తూ ఒక ఎంఆర్ఓతో సహా ఎంఆర్ఓ నుంచి విఆర్ఓ వరకు అందరూ వారికి తొత్తులుగా మారే మరి దాదాపుగా ఒక వంద ఎకరాల నుంచి నూట డెబ్బై ఎకరాల దాకా భూ కుంభకోణం డోన్లో జరిగిందని చెప్పి నేను గట్టిగా చెప్పగలుగుతాను. దానికి సంబంధించిన ప్రతి రికార్డు నేను నిరూపణ చేస్తా. ఏ ఏ విధంగా చెప్తామంటే ముఖ్యంగా చెప్పాలంటే రెవెన్యూ రికార్డుల ప్రకారంగా ఇప్పుడు వచ్చి విచారణ జరపమనండి ఉన్నతాధికారులు. మా దగ్గర ఉన్న రికార్డులను మేము ఇస్తాం. వాళ్ళు గతంలో ఉన్న పేర్లేంటి, ఇప్పుడున్న పేర్లేంటి ఏమంటున్నారంటే రెవెన్యూ అధికారులు మేము చట్ట ప్రకారంగా ల్యాండ్ అసైన్మెంట్ చట్టాల ప్రకారంగానే మేము చేసినాము, వాళ్ళకు రూల్స్ ప్రకారంగానే వారికి ఆన్లైన్ చేసినాం, పాస్ పుస్తకాలు ఇచ్చినాం అంటున్నారు. కానీ అవి కరెక్ట్ కాదు. చట్టం అయితే అసైన్మెంట్ చట్టం చేసింది కరెక్టే, కానీ ఎప్పుడు ఉన్నారు వాళ్ళు, ఎప్పటి నుంచి సాగులో ఉన్నారు, ఎలాంటి ఆధారాలతోన ఆన్లైన్ అయినారు, గతంలో ఉన్నోళ్ళు ఈ మధ్యన రెండు వేల ఇరవై ఒకటిన జగనన్న కాలనీ ఏర్పాటు అయినప్పుడే మరి ఇంతమంది రైతులు ఎందుకు వస్తున్నారు? ముఖ్యంగా ఒక సర్వే నెంబర్లోన దాదాపుగా ఒక పది ఎకరాలు ఉందనుకోండి, ఎగ్జాంపుల్గా పది ఎకరాలకు మించి పదహైదు ఎకరాలు, ఇరవై ఎకరాలు దాంట్లోనే సబ్ డివిజన్లు చేసి ఆన్లైన్ చేసిన దాఖలాలు ఉన్నాయి. అలాంటివి ఒక ఆర్ఎస్ఆర్ని బేస్ చేసుకునే భూమి రికార్డు సృష్టిస్తారని చెప్తారు. మరి దాని ప్రకారంగా అయితే లేని లేని కొలతల్ని కూడా ఉన్నట్టుగా చూపిస్తున్నారంటే మరి ఇది ఎంత గోల్మాల్ జరిగిందో మరి దీన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు ప్రభుత్వం మారింది, టీడీపీ అధికారంలోకి వచ్చింది. అటువంటి అవకతవకలకు తావు లేదని చెప్పేసి మరి మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చెప్తూనే ఉన్నారు. మరి దీనిపైన దృష్టి ఉంచి ఇక్కడ డోన్లో ఎమ్మెల్యే గారు కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారు ఉన్నారు. వాళ్ళు నీతికి నిజాయితీకి మారుపేరని చాలా వరకు నమ్ముతారు ఇక్కడ ప్రజలు. అందుకోసమనే ఆయన ఇక్కడ ఎమ్మెల్యేగా ఎన్నుకోవడం జరిగింది. ఇలాంటి దానిపైన సార్ గారు దృష్టి పెట్టి దీనిపైన విచారణ జరిపించి ఎంత పెద్ద నాయకులు ఉన్నా కానీ రాష్ట్రంలోన ఆర్థిక శాఖ మంత్రిగా కొల చలామణి అయిన ఆయన అనుచరులు కావచ్చు, బుగ్గన గారి హస్తం ఉన్నా కానీ దీన్ని వెలికి తీయాలని చెప్పేసి నేను ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నా. దీన్ని ఇంతటితోనే వదిలిపెట్టము. నేను రేపో ఎల్లుండో కలెక్టర్ గారు కూడా కలిసి దీనిపైన జిల్లా మెజిస్ట్రేట్కి కంప్లైంట్ ఇవ్వాలని చెప్పి నేను సిద్ధపడ్డాను. మరి దీనిపైన తగు విచారణ చేసి రాష్ట్ర ప్రభుత్వం ఈ ఇటువంటి అక్రమాలు జరగకుండా చూడాలని చెప్పి నేను తెలియజేస్తున్నా. నా పేరు Ranganayakulu, C P I M L New Democracy, Nandyal జిల్లా.
వాటి సర్వే నెంబర్లు ఏమన్నా ఉన్నాయా ఇక్కడ?
నా దగ్గర దానిలో సర్వే నెంబర్తో సహా ఏ రైతుకు ఎంత డబ్బులు వచ్చినాయి, ఏ రకంగా ఎలా అమౌంట్ శాంక్షన్ అయింది, ఈ భూమి వాళ్ళది గతంలో ఎవరిది, ప్రస్తుతం ఎవరిది అనేది కూడా నా దగ్గర ఆధారాలు ఉన్నాయి. దానికి సంబంధించిన ఎటువంటి ఆధారాలైనా నేను ఉన్నతాధికారుల కాడ కాడ పెట్టి చూపించగలుగుతాను.
ఇప్పుడు నీకు తెలిసిన సర్వే నెంబర్లు కొన్ని అన్నా చెప్పగలవా?
నా దగ్గర ఉన్న సర్వే నెంబర్లు నాకు ఐడెంటిఫైలో ఉండేటివి ఈ జగనన్న కాలనీలకు సంబంధించింది వెయ్యి నలభై ఏడు ఇలాంటివి ఉన్నాయి. వెయ్యి నలభై ఏడు, వెయ్యి యాభై ఒకటి, నాలుగు వందల అరవై ఇలాంటి సర్వే నెంబర్లు ఉన్నాయి. ఇంకా కొన్ని రికార్డులలో ఉన్నాయండి. తర్వాత వచ్చేసి ఉడులపాడు ఉడులపాడు ఏరియాలో వచ్చేసి నూట ఎనభై, ఇంకా దాదాపు కొన్ని సర్వే నెంబర్లు ఉన్నాయి. నూట యాభై మూడు ఇలాంటి సర్వే నెంబర్లు ఉన్నాయి. పార్క్ డెవలప్మెంట్కి ఇచ్చిన దానిలోన కొన్ని సర్వే నెంబర్లు కూడా నా దగ్గర రికార్డెడ్గా ఉన్నాయి.